ఏ అమ్మాయి ఇష్టపడతలేదు. ఏ ఏంటి నాలో ఏమి నచ్చింది?
ఏ బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది నీకు?
ఎందుకు ఎడుతాం? ఈ రోజుల్లో అమ్మాయిలకి తెల్లగా ఉన్నవాడు, ఎర్రగా ఉన్నవాడు, నల్లగా ఉన్నవాడికి వద్దంటున్నారు. అందరూ ఎర్రగా కావాలి, సిక్స్ ప్యాక్ కావాలంటే ఎవరు చెప్తాడు?
నువ్వు నల్ల ఉన్నావుగా, మరి తెల్లగా కావచ్చుగా నువ్వు.
అవును, తెల్లగటానికి నాకేంటి అన్ని సబ్బులు పడుతున్నారు, ఏ సబ్బు అవుతలేదు తెల్లగా.
నా దగ్గర ఒకటి ఉంది, తెల్లగా అవుతావు నేను అది చేస్తే. మరి నాకేమి ఇస్తావు నువ్వు?
అవునా, నీకేం ఇస్తాను?
ఉమ్,
అదే ఇచ్చేస్తా, ఐదు వందలు ఇస్తాను.
ఐదు వందలు ఇస్తావా?
కానీ తెల్లగా బాగా చేస్తావా?
సరే మరి మేము చేయిస్తాను నేను.
నీకంటే తెల్లగా రావాలి ప్లీజ్.
ఆ, ఇట్లా కూర్చో, తిరిగి కూర్చో, చేస్తాను.
అయ్యి బాబోయ్, నీ కాడ పెద్ద లగేజ్ ఉంది, ఎక్కడ తెచ్చావు ఇవన్నీ?
ఉమ్.
నువ్వేనా లేకపోతే ఎక్కడ కొట్టేసావా?
నాయే, నేను ఎక్కడ కొట్టేయాలి కానీ.
అంటే నువ్వు మేకప్ వేసుకుందానివా?
ఆ,
ఆహా, ఈ పని బాగుందబ్బా. అందరూనే షాపుల్లో వేస్తారు, నువ్వు డైరెక్టర్ మార్కెట్లో.
పట్టు పట్టు.
అబ్బా ఏంటి ఇంత మెత్తగా ఉందేంటి? అయ్యి బాబోయ్, నీదేనా? నీ దూది బాగుందబ్బా,
నాదే. చెంబు అలుద్ది దూది కాదు ఇది, మెత్త.
మెత్త.
పౌడర్ వేసుకునే మెత్త.
అయ్యి బాబు, మా ఊర్లో మెత్త అంటే పడుకుండేది.
చూసుకో.
ఎలా చూసుకోను?
అద్దంలో చూసుకో, ఫోన్లో ఉందా?
నాకు ఆడ అర్థం లేదు, ఫోన్లో చూస్తా.
ఫోన్లో కెమెరా ఉంటుంది, చూసుకో. ఆ, చూసుకో.
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, ఇంత తెల్లగొచ్చేసాను. ఈ పౌడర్ బాగుంది ఈసారి ఇది. బాబోయ్, నీ మెత్త భలేగుంది, మెత్త మెత్తగా. అయ్యి బాబు, ఇంత అందంగా వచ్చాను. నీకు ఐదు వందలు ఇవ్వాలి కాబట్టి ఇచ్చేస్తానే.
ఉమ్. పో ఇప్పుడు మీ లవర్ కాడికి పోయి లవ్ చేస్తుంది.
లవర్ లేదు, పట్టుకో చెప్తా ఐదు వందలు. కానీ ఇంకో ఐదు వందలు ఇస్తాను, వస్తావా?
ఇట్లా అనిపిస్తున్నా లంజోడుక లవర్ వల్ల నేను ఎందుకు ఇస్తారా నీకు?
కాదు, నువ్వే కదా తెల్లగా ఉన్నావు అంటున్నావు.
తెల్ల తెల్లగా అయితే ఎవరైనా పడతారని చెప్పినా నేను నీకు.
అవును తెల్ల, అవును నువ్వు పడచ్చు కదా.
నీ ఐదు వందలు వద్దు, నువ్వు వద్దు, నువ్వు పోరా భయ్, నువ్వు ఫస్ట్ పో.
దా, వెయ్యి రూపాయలు ఇస్తాను పద. కాదు ఏ రా ప్లీజ్.
చెంబ వాళ్ళు దింగుతా ఎట్లా అనిపిస్తున్నా నీకు? నడు.
ఏ
ఏ దింగే ఫస్ట్ నువ్వు ఆ లోపు కూడా ఎట్లా అనిపిస్తున్నా? తెల్లగా కావాలని నేర్చుకుంటుంటే అయ్యో అని మేకప్ వేస్తే ఎట్లా అనిపిస్తున్నా? దెంగే నువ్వు ఫస్ట్ నుంచి.
రావచ్చు కదబ్బా, నువ్వే అంటావు అందంగా ఉన్నావని మహేష్ బాబులాగా. రా మనిద్దరం వస్తే రా, వెయ్యి రూపాయలు ఇస్తా, వస్తావా?